గుడ్ ఈవినింగ్ అండి. Welcome to Today Mirror, me senior citizen. So ఈరోజు మరొక షేర్తో వచ్చాను. అది మన టెక్స్టైల్ రంగానికి సంబంధించింది. దానికన్నా ముందు ఒక చిన్న disclaimer: it is educational purpose only, it is not a buy or sell recommendation అని గుర్తించండి. సో ఈరోజు మన <clears throat> data సమగ్ర ఫండమెంటల్ స్టడీకి పోయే ముందు కంపెనీ యొక్క వెబ్సైట్కు వెళ్దాము. ఇది మన టెక్స్టైల్కి సంబంధించింది. ఇక్కడ చూస్తే మీకు FILATEX ఎవడు ఇది అండ్ మన పాలిస్టార్కు సంబంధించిన టెక్స్టైల్కి సంబంధించింది. ప్రస్తుతం ఆల్మోస్ట్ 60 రూపీస్ ఉంది. ఇది దీని యొక్క వెబ్సైటు. ఇది almost 30 years of expertise ఉంది. 30 years, 1,000 ton per daily ఉంది. 2,005 మెంబర్స్ ఉన్నారు. ఇది గ్లోబల్ కూడా North America, South America, Africa, Europe, Asia కంట్రీలో కూడా మన ఈ ప్రోడక్ట్ ఉంది. ఇది మెయిన్గా సాక్స్, ఇంటర్నేషనల్ సాక్స్ స్టాండర్డ్స్లో సాక్స్ తయారు చేస్తుంది. కాంటినెంట్స్ ఫైవ్ ఉంది, 42 కంట్రీస్ ఉన్నాయి. సో ఇది చిన్న టిక్కెట్ సంబంధించింది. సో మనం దీని యొక్క డాటా చూద్దాము. Company name FILATEX, current market 60 rupees, ERI 78, low 38, book value 27 rupees ఉంది. సో బుక్ వాల్యూ కన్నా డబల్ డబల్ ఉన్నంత వరకు షేర్ బాగా ఉంటుందని నా యొక్క ఆలోచన. సో డబల్ 60 రూపీస్ పర్వాలేదు రేటు కూడా. And face value 1 rupee ఉంది. EPS 2 rupees 40 paisa. Face value కూడా ఇంతకుముందు స్టార్టింగ్, అంతకుముందు అంటే 2018 10 రూపీస్ ఉండే, తర్వాత దాన్ని 2 రూపీస్ చేశారు. ప్రస్తుతం 1 రూపీ ఉంది. And EPS, earning per share కూడా 2 రూపీస్ 40 పైస ఉంది. అంటే ఒక రూపాయికి 2 రూపీస్ 40 సంపాదిస్తుంది. పర్వాలేదు. కొద్దిగా పీఈ ఎక్కువ ఉంది, 23.6, but industry PE చూస్తే 26.3 ఉంది. ఇండస్ట్రీ పీఈ కన్నా తక్కువ ఉంది. సో పీఈ ఎక్కువ ఉందంటే దాని ప్రాఫిట్ తక్కువ ఉండి రేట్ ఎక్కువ మూలంగా పీఈ ఎక్కువ ఉంటుంది. ఫ్యూచర్ ప్రాఫిట్ వచ్చిన కొద్ది పీఈ తగ్గుతుంది, అది గుర్తించండి. ఈ పీఈ రేషియో కూడా కొద్దిగా ఎక్కువ ఉంది. వన్ కానీ బిలో వన్ ఉండాలి. 4.0 ఉంది. బట్ ఆర్ఓసీ పర్వాలేదు, 10 టు 15 మధ్యలో ఉండాలి. 12.6 ఉంది. And ROE almost 9.61, 10 ఉంది. లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ ఉంది. ప్రాఫిట్ పరంగా చూస్తే బాగానే ఉంది. 111 crores against capital 44, almost two and half times profit సంపాదిస్తుంది. డెట్ కూడా తక్కువ ఉంది. Almost 20% of the capital reserve 1,160 ఉంది. అంటే క్యాపిటల్ కన్నా 26 టైమ్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్యూచర్లో బోనస్ సేల్ వచ్చే అవకాశం ఉంది. డివిడెండ్ స్వల్పంగా ఉంది. మొత్తంగా డివిడెండ్ ఇస్తుంది. కంపెనీ నష్టాలు లేదు. అది మనం మెయిన్గా గుర్తించాలి. 25 పైసా పర్ షేరు ఇంతకుముందు డివిడెండ్ ప్రకటించింది. బట్ ప్రమోటర్ స్టేక్ చాలా బ్రహ్మాండంగా ఉంది, 65 ఉంది. ఎప్పుడైతే ప్రమోటర్ స్టేక్ 50 కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకు కంపెనీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు బాగా రన్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి. ఫారినర్స్ కూడా ఇందులో స్టేక్ ఉంది, ఆల్మోస్ట్ 6%.
అండ్ మ్యూచువల్ ఫండ్స్ కూడా 2.3% ఉంది. బట్ మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్యనే, అంటే మార్చ్ 24నే 2.32, అంటే అంతకుముందు 0.03 ఉండే. వీళ్ళు 2.32 మార్కెట్లో కొనుగోలు చేశారు, అంటే పబ్లిక్ నుంచి. పబ్లిక్ ఇప్పుడు 26.96 ఉంది. అదే 2021 జూన్లో 30.52 ఉంది. సో పబ్లిక్ నుంచి మ్యూచువల్ ఫండ్స్ కానీ ఫారెన్స్ పికప్ చేసి ఉంటారు. మార్కెట్ క్యాపిటలైజేషన్ 1000 కన్నా ఎక్కువ ఉంది, 2604. అది గుర్తించండి. టార్గెట్ కూడా చిన్న టార్గెట్ ఉంటుంది, 65 కానీ 75 కానీ, అండ్ 90, 100 పోయడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఈ బడ్జెట్లో టెక్స్టైల్ రంగానికి ఊపు అందిస్తే ఇది చాలా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇది ఇందులో ఒక 20 to 30% కన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. అంటే మల్టీ బ్యాగర్ ఏం కాదు. బట్ ఇది తగ్గినప్పుడు చాలా మంచిది. ఎంత తగ్గితే అంత మనకు లాభం కింద తీసుకొని దాన్ని తీసుకోవచ్చు. సో అందుకే దీన్ని బై ఆన్ డిప్స్ కింద, స్ట్రాటజీ కింద పెట్టాను. అది గుర్తించండి. ఇక్కడ నోట్ కింద దీని యొక్క విశిష్ట ప్రత్యేకత ఏమున్నాయంటే, ఈ ట్రెండ్ లైన్ వాళ్ళు మీకు తెలుసు. ట్రెండ్ లైన్ వారి మంచి ఒక వెబ్సైట్. స్టాక్ మార్కెట్లో వీళ్ళు ప్రతి కంపెనీకి ఒక ట్యాగ్ ఇస్తారు. అది చాలా ఇంపార్టెంట్. చాలా మంది దీన్ని నోట్ చేసుకుని ఫాలో అవుతారు. సో ట్రెండ్ లైన్ వాళ్ళు స్ట్రాంగ్ పెర్ఫార్మర్ అండ్ రాడార్ ఇచ్చారు. అది గుర్తించండి. సో ఇందా చెప్పాను, దానికి 233 crores డెట్లో ఆల్మోస్ట్ ఇన్వెస్ట్మెంట్ కింద 66 ఉంది. ఇక్కడ debt only 230 and cash 41. అంటే 233, 233 క్రోర్స్లో ఆల్మోస్ట్ 100 క్రోర్సే ఇన్వెస్ట్మెంట్ క్యాష్ ఉంది. కాబట్టి డెట్ అనేది 100. సో డెట్ అనేది నెగ్లిజిబుల్ అనుకోవాలి. అండ్ నెట్ ప్రాఫిట్ కూడా 2.5 టైమ్స్ దాని క్యాపిటల్ కన్నా సంపాదిస్తుంది. అది గుర్తించండి. అండ్ దీని యొక్క విశిష్టత ఏంటంటే, ఇది among top five manufacture of polyester of India. So ఐదు ఐదు ఇండస్ట్రీలో ఇది వన్ ఆఫ్ the. ఇది over 30 years of year expertise ఉంది అండ్ గ్లోబల్లీ సర్టిఫైడ్ ఉంది. ఇది ఈ షేర్ స్ప్లిట్ అయింది 2018లో 27 జూన్కు. 10 రూపీస్ ఉన్న షేర్ 1:5గా అయింది, అంటే టూ రూపీస్గా అయింది. తర్వాత 12/12/2022లో 1:2 అయింది, అంటే 2 రూపీస్ షేర్ వన్గా అయింది. అది గుర్తించండి. And listed in NSE, BSE, listed NSE, BSE కూడా లిస్టెడ్ ఉంది. సో ఇది మిడ్ టర్మ్కు చిన్న టికెట్ ఎవరికైనా కావాలనుకున్న వరకు దీన్ని ఎక్స్పోజ్ చేసుకొని, తగ్గినప్పుడు దీని యావరేజ్ చూసుకుంటే కూడా మంచిదే. తగ్గినప్పుడు ఎటువంటి సందర్భంలో వదలకూడదు. సో మనం చార్ట్ పరంగా చూస్తే కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. చార్ట్ పరంగా కూడా ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ వన్ డేలో ఉంది. మనము మంత్లో పెట్టి చూద్దాము. మంత్ వైజ్గా ఎలా ఉందో మీకు ఒక ఐడియా వస్తుంది. FILATEX ఇండియా. సో FILATEX ఫ్యాషన్ ఉంది, అది 8 రూపీస్, అది కాదు. ఇది FILATEX ఇండియా, అది గుర్తించండి. ఇది దాదర్, అక్కడ ప్లాంట్ ఉంది. సో ఇక్కడ మీరు చూడండి, ఇది మంత్ వైజ్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ 28 రూపీస్ ఉంది. ఎప్పుడు? మార్చ్ 23 నుంచి. మార్చ్ 20 నుంచి అక్కడి నుంచి చాలా పెరిగింది. ఈ మొన్న జూన్ 4th నాడు ఆల్మోస్ట్ కిందికి 47 వచ్చేసి పెరిగింది. సో ఇక్కడ కంటిన్యూ పెరిగిన తర్వాత ఇక్కడ 2 మంత్స్ తగ్గి మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. ఇది మీకు 1 మంత్ క్యాండిల్ కనిపిస్తుంది. ఈరోజు 60 రూపీస్ ఉంది. అదే మీరు వీక్లీ చూస్తే, వీక్ పరంగా చూస్తే కూడా ఆల్మోస్ట్ పెరిగిన తర్వాత తగ్గి ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. కంటిన్యూగా 3 వీక్స్ నుంచి అప్ ట్రెండ్ ఉంది. సో మళ్ళీ ఇక్కడ 75కి రీచ్ అవడానికి కనిపిస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రాఫిట్ బుకింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ జరిగి పైకి పోతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇది చార్ట్ చెప్తుంది. అండ్ మీరు డే పరంగా చూస్తే ఇంకా కొద్దిగా మీకు ఈజీగా అర్థమవుతుంది. సో డే పరంగా కూడా FILATEX డే పరంగా ఇక్కడ చూడండి, మీరు జూన్ 4th నాడు మొత్తం మార్కెట్ క్రాష్ అయినప్పుడు ఆల్మోస్ట్ 47.90 అంటే 48కి వచ్చేసి మళ్ళీ కంటిన్యూ పెరిగింది. 48 నుంచి ఆల్మోస్ట్ 15 10 రూపీస్ కంటిన్యూ పెరిగింది. అంటే ఈరోజు కూడా 2 డే, గత 2 డేస్ 3 డేస్ నుంచి పెరిగి మధ్యలో ఒక రోజు తగ్గింది, పెరుగుతుంది. ఇక్కడ వాల్యూమ్ కూడా అక్యుములేషన్ అయింది, వాల్యూమ్ కూడా పెరుగుతుంది. So highest 78 rupees, lowest 37 rupees ఉంది కాబట్టి హైయెస్ట్ 70, 80, 90 అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ టైం టైం తీసుకుంటుంది. బట్ కిందికంటే ఇప్పుడు 50, 60 రూపీస్ ఉంది. ఆల్మోస్ట్ 53, 55 కానీ, 50 రూపీస్ కానీ, 40, 48, 48 వస్తే కూడా తీసుకొని అక్యుములేట్ చేస్తే మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కింద నుంచి ఆ కింద తగ్గిన అమౌంట్ మన పైకి పెరిగిన అమౌంట్ రెండు కలిపి లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ కిందికి వస్తే ఎటువంటి సందేహం లేకుండా తీసుకోవాల్సింది. ఎందుకంటే డాటా ఎబో యావరేజ్గా మనకు కనిపిస్తుంది. మీరు కూడా చూస్తున్నారు. మీరు కూడా రీసెర్చ్ చేసి ఇందులో పెట్టుబడి పెట్టడమా లేదా అనేది అది డిసిషన్ మీ మీద ఉంటుంది. సో నా ప్రకారం డాటా పరంగా పర్వాలేదు, మరీ గొప్ప ఫండమెంటల్ కాదు. బట్ చిన్న సైజు టికెట్కు బడ్జెట్లో ఒకవేళ టెక్స్టైల్కు ఏమైనా బూస్ట్ లాంటి ఇన్ఫర్మేషన్ వస్తే పెరిగే అవకాశం ఉంది. ఈరోజు కూడా కొద్దిగా పెరిగింది. ఈరోజు ఆల్మోస్ట్ 58 పోయిన తర్వాత మళ్ళీ 60, 45 అయింది. కిందికి తగ్గింది. ఇక్కడ కిందికి వచ్చేసి మళ్ళీ ఆల్మోస్ట్ ఉంది. మీకు 15 మినిట్స్ క్యాండిల్ చూస్తుంటే కూడా మీకు ఏర్పడుతుంది. ఈరోజు ఆల్మోస్ట్ క్వాంటిటీ బాగానే లిఫ్ట్ చేసినట్టు కనిపిస్తుంది. ఇది యావరేజ్ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 2 15 మినిట్స్లో చాలా పెరిగింది. ఇక్కడ నుంచి కింద నుంచి ఆల్మోస్ట్ 58 నుంచి ఆల్మోస్ట్ 2 రూపీస్ ఇక్కడ పెరిగింది. ఇక్కడ వాల్యూ ఉంది. ఇక్కడ వాల్యూ కూడా ఆల్మోస్ట్ 30 లక్షలు, ఈరోజు 30 లక్షలు అయింది. కాబట్టి డెలివరీ పర్సెంట్ పెరుగుతుంది కాబట్టి ఫ్యూచర్లో పెరగడానికి అవకాశం నేను భావిస్తున్నా. సో మీరు కూడా మరింత రీసెర్చ్ చేసి ఇందులో బయింగ్కు డిసిషన్ తీసుకుంటారని భావిస్తున్నా. మళ్ళీ ఇక్కడ మీకు తెలుసు, ఇన్ఫర్మేషన్ సోర్సెస్ స్క్రీన్ వెబ్సైట్ చూపిస్తున్నాను. సో మీరు కూడా దీన్ని ఒకసారి పరిశీలించండి. సో మళ్ళీ మరొక షేర్తో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.